మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. రేనాటి వీరుడు, తొలి స్వతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి కుడి భుజంగా ఉంటూ 10,000 మంది సైన్యంతో ఒక అధికారికంగా కూడా బ్రిటిష్ వారిపై అనేక పోరాటం చేసి కూడా తొలి స్వతంత్ర సమరయోధుడిగా నిలిచిండు. అతని జయంతి సందర్భంగా ఈరోజు Siddipet జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారికంగా ఇటు డిపిఆర్ఓ కావచ్చు, వెనుకబడిన తరగతుల శాఖ సంబంధించిన అధికారులు కావచ్చు, అలాగే ఈ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు అయితే అనేక మంది ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడ ఈ జయంతిని ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలు కూడా తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇక్కడ ప్రస్తుతం అయితే ఇక్కడ Telangana ప్రధాన కార్యదర్శిగా ఉన్న ఒడ్డెర సామాజిక వర్గానికి సంబంధించిన అలకుంట మహేందర్ గారు ఉన్నారు. అన్న చెప్పండి, అధికారికంగా నిర్వహిస్తున్నారు కదా Vadde Obanna జయంతి సందర్భంగా, మీకు ఎలా ఉంది?
వాస్తవానికి గత అనేక ప్రభుత్వాలు కూడా మా యొక్క కులాన్ని ఎవరు కూడా గుర్తించిన దాఖలాలు లేవు. కానీ ఈరోజు మన గౌరవనీయులు సీఎం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు మా కులాన్ని గుర్తించి మా పోరాట యోధుడు, స్వతంత్ర సమరయోధుడు Vadde Obanna జయంతి మరి అధికారికంగా అన్ని జిల్లాలతో పాటు మరి రాష్ట్రంలో ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి మరి ఈ సందర్భంగా మా సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వాస్తవానికి మరి 218వ జయంతి సందర్భంగా ఈరోజు Siddipet కలెక్టరేట్లో మరి ప్రభుత్వ పరంగా ఈరోజు జయంతి ఉత్సవాలు మరి జరుగుతూ ఉన్నాయి. ఇంత అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. గతంలో మరి ఎలాంటి ఉద్యమానికైనా మరి వాస్తవానికి కూడా వడ్డెర బిడ్డ ముందుంటాడు. అలాగనే మరి బ్రిటిష్ పరిపాలన కూడా బ్రిటిష్ వారి పైన శిస్తు కోసం మరి వాళ్ళు వచ్చినప్పుడు ఎంతో ఎదురొడ్డి మా Vadde Obanna శిస్తు కట్టము, మరి దున్నేవారిదే భూమి అంటూ మరి ఆయన అనేక పోరాటాలు చేసి మా కులానికి ఇవాళ ఒక మచ్చలేని వ్యక్తిగా, ఒక వీరుడుగా, ఒక ధీరుడుగా ఇవాళ Vadde Obanna నిలిచిండు. మరి అలాంటి వ్యక్తుల్లో మరి ఆ రోజు కొట్లాడిన సందర్భంలో అన్ని కులాలకు సంబంధించి కూడా కొట్లాడడం జరిగింది. అగ్రవర్ణాలు కావచ్చు, మా బీసీలు కావచ్చు, ఎస్సీ ఎస్టీలు కావచ్చు. అలాంటప్పుడు స్వాతంత్ర సమరయోధుడు మరి అన్ని వర్గాలకు చెందిన మరి వడ్డే ఓబన్నగా మరి ఇవాళ గుర్తింపు పొందినారు.
అలాగే ప్రాచీన భారతదేశంలో ఒడియ రాజులుగా ఉన్న మీరు వడ్డెరలుగా రూపాంతరం చెందారు. కానీ Vadde Obanna సరైన గుర్తింపు లేదని కూడా చాలా రోజుల నుంచిగా వినిపిస్తున్నారు. దీని మీద ఏమంటారు?
2019 నుండి Vadde Obanna ఆరో వంశస్థులు ఇప్పటికీ ఉన్నారు. ఆయన పేరు వడ్డే బాలనరసింహ అని చెప్పేసి. ఆయన Vadde Obanna కోసం కార్యక్రమాలు చేపట్టిండు కాబట్టి ఆయన చేసిన కార్యక్రమాన్ని అన్ని ప్రభుత్వాలు ఉదాహరణ తీసుకొని ఈ యొక్క కార్యక్రమం చాలా మంచిది, వీళ్ళు చేసేది ఇది నిజమే, ఈ చరిత్ర తెలుసుకొని ఈ చరిత్రకు ఒక బుక్ రాసి, ఈ ఒక్క బుక్తో కాకుండా 3 బుక్స్ రాసి అప్పుడున్న ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా బుక్స్ ఏర్పాటు చేసి వారి చరిత్రని రాయడానికి అందరు చేతులు కట్టుకున్నారు. వారు Vadde Obanna వారి ఆరో వంశానికి సంబంధించిన వడ్డబాల నరసింహ గారు చేసిన కార్యక్రమాన్ని అందరూ ఈరోజు ఆదర్శంగా తీసుకొని ఈరోజు గవర్నమెంట్లు అధికారికంగా చేయడానికి వాళ్ళు మంచి ఆలోచనలు తీసుకుంటున్నారు. ఆయన చేసింది ముమ్మాటికి అది వాస్తవమే, అది కులం కోసం చేసింది కాదు. భారతదేశంలో ఉన్న ఆంగ్లేయులపై ఎదురుదాడి తిరిగి ఆ ఆంగ్లేయులపై పెత్తనం చెలాయిద్దామని చెప్పేసి పక్క దేశాల నుంచి వాళ్ళు వచ్చినోడు మన మీద ఏంది పెత్తనం అని చెప్పేసి వాడిని తింపి తరిమి కొడదామని చెప్పేసి Vadde Obanna ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి కుడిభుజంగా ఉండి ఉద్యమాన్ని ఉధృతంగా ప్రారంభించి ఆ ఉద్యమంలో వాళ్ళు ప్రాణాలు కోల్పోయినారు. వారికి మరణం లేదు, మరణం లేదు అంటారు కాబట్టి ఆయన భారతదేశ తొలి స్వాతంత్ర సమరయోధుడుగా అని గుర్తించుకుంటాము. దయచేసి అందరూ గ్రహించి అధికారులు కానీ, గవర్నమెంట్లు కానీ, సీఎం కానీ, మంత్రులు కానీ మీరందరూ గ్రహించి Vadde Obanna స్వాతంత్ర సమరయోధుడు కాబట్టి ఈ Vadde Obanna ట్యాంకు బండి పైన నిర్వహించి ఒడ్డెర కులానికి ఒక గిఫ్ట్గా ఇద్దామని చెప్పేసి టైం ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చే ఓబన్న జయంతి వరకు అయినా సరే, వర్ధంతి వరకు అయినా సరే ఏర్పాట్లు కొనసాగాలని చెప్పేసి అనుకుంటున్నాను. జై వడ్డెర.
అలాగే Telangana వ్యాప్తంగానే కాకుండా అనేక రాష్ట్రాల్లో కూడా ఒక డిమాండ్ అవుతుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం Telangana లో మీరు వడ్డెరలను బీసీఏలో చేర్చారు, కానీ ఎస్టీలోకి మార్చాలని కూడా ప్రధానంగా డిమాండ్స్ అయితే వినిపిస్తున్నాయి. దీని మీద ఏమంటారు?
మేము వడ్డెరలము, బీసీఏల నుంచి ఉన్నాము. మాకు ఎస్టీలకు రావాలని అనుకుంటున్నామంటే ఇప్పుడు ఓసీ రెడ్డిలు ఉన్నారు, వాళ్ళు ఎస్సీలకు కానీ బీసీలకు కానీ ఎస్టీలకు కానీ రావాలని అనుకుంటలేరు కదా. మరి మేమే ఎందుకు అనుకుంటున్నామంటే మాకు అన్యాయం జరిగింది కదా. మాకు ప్రత్యేకత రిజర్వేషన్ కల్పించి ప్రభుత్వాలు మాకు విద్యార్థులలో కానీ పని విషయాలలో కానీ ఇప్పుడు క్రేషాలు ఎవరు అనుభవిస్తున్నారు? రెడ్డిలు అనుభవిస్తున్నారు. మా బీసీ బిడ్డలకు ఏ వడ్డెర కులస్తులకు తక్కువ కేశాలు ఉన్నాయి. మిగతా ఇంకా వ్యాపారంలో ఇప్పుడు చేసుకునే కాంపిటీషన్ పనులల్లో ఎంతో మంది మృతి చెందుతున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేకతగా వాళ్ళకు అది ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ప్రతి గ్రామాలలో, ప్రతి విలేజ్లలో, ప్రతి మండలాల్లో, ప్రతి నియోజకవర్గాలలో Vadde Obanna విగ్రహాన్ని పునస్కరించి గవర్నమెంట్ అధికారంగా ఈరోజు ఎట్లయితే మా కలెక్టర్ భవన్లో అధికారంగా చేస్తారో రేపటి తరాన్ని కూడా భవిష్యత్తు మాకు వడ్డెర ఓబన్నని తీసుకొని మేము ముందుకెళ్తాము. ప్రతి బడుగు బలహీన కులాలల్లో మాకు పుట్టిన మా వడ్డెర ఓబన్న అప్పుడు ఆ కాలంలో పైసలు ఉన్నోళ్ళదే చరిత్రలు రాశారు, డబ్బులు ఉన్నోళ్ళ చరిత్ర రాశారు. మా Vadde Obanna 10,000 మంది సైన్యాన్ని తీర్చి వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చి బ్రిటిష్ పరిపాలనకు ఎదురుదాడి చేసిన మా Vadde Obanna గురించి మేము ఎంత చెప్పుకున్నా తక్కువనే. రేపటి తరానికి మా భవిష్యత్తు పిల్లలకు పండుగ వాతావరణంగా చేసుకుంటామని ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ సుమన్ టీవీకి ధన్యవాదాలు.
చూసుకో, దాదాపు కూడా గతంలో కూడా బండపై హక్కు అని కూడా ప్రధానంగా మీ డిమాండ్ అయితే వినబడ్డ సందర్భాలు అయితే ఉన్నాయి. మరి దాని విషయంలో మీరు ఎలాంటి కార్యక్రమాలు తీసుకోబోతున్నారు?
ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే ఇవాళ గవర్నమెంట్ ఎంతో ముఖ్యమంత్రులు వచ్చిండ్రు పోయిండ్రు, కానీ మాకు ఈ Vadde Obanna అధికారికంగా జయించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ప్రత్యేకంగా మా వడ్డెరను గుర్తించి ఈ వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా మమ్మల్ని స్వాగతించి ప్రకటిస్తున్నట్టు చాలా సంతోషమైన విషయం. అట్లాగే బండ పైన కూడా విషయం ఏంటంటే నిజంగా మేము ఏంటంటే మేము మా కులవృత్తి బండ మట్టి పని మేము చేసుకొని బతికేది రోజు జీవనోపాధి అది. దాని భాగంగా మాకు వీళ్ళ క్రెషర్లో కానీ బండపైన హక్కులు కానీ పూర్తి హక్కులు మాకే ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ గమ్లోళ్ళు కానీ ఇవి ముదిరాజులు కానీ వీళ్ళందరికీ ఒక చెరువు ఉండదు, గమ్లోళ్ళకు తాడి చెట్టు హక్కు ఉంటుంది, ఎక్కడ ఉండను ఏ పొలంలో ఉండని వాళ్ళకి హక్కు ఉంటుంది. మాకు కూడా బండ ఎక్కడున్నా కొట్టుకొని జీవిస్తాం కాబట్టి ఇప్పుడు బండని పిండి చేసుకొని బతుకుతున్నాం కాబట్టి ఆ హక్కు మాకే ఉండాలి. గవర్నమెంట్ కూడా దీనిపైన దృష్టి సారించి వడ్డర్లు ఎక్కడైతే ఉన్నారో అక్కడ బండ ఉన్న దగ్గర కంపల్సరీ వడ్డర్లకి హక్కిచ్చి మమ్మల్ని మా జీవనోపాధికి తోడుపడకాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే వాళ్ళ క్రెషర్స్ ఉన్నాయి, యంత్రాలు వచ్చినాయి, మనం కులవృత్తి ధర అంతరించిపోతుంది, ఎందుకంటే అప్డేట్ అయిపోయింది ఈ రాష్ట్రం కాబట్టి దాంట్లో మాకు యంత్రాల్లో కూడా సబ్సిడీ ఇచ్చి బండపైన హక్కులు కల్పించాలని చెప్పేసి గవర్నమెంట్ని దీన్ని దృష్టి సారించి మంత్రులు కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కంపల్సరీ మాకు దీన్ని ఆదుకొని మాకు జీవనోపాధి కల్పించాలని చెప్పేసి మరోసారి కోరుకుంటూ జై వడ్డెర.
జై జై వడ్డెర.
చూసుకోవచ్చు, దాదాపుగా ఈ వడ్డెర సామాజిక వర్గం సేవలు అయితే నిజంగా స్వతంత్రానికి పూర్వం నుంచి కావచ్చు, ప్రస్తుతం నడుస్తున్న పరిస్థితులు కావచ్చు, ప్రతి పనిలో కూడా వీళ్ళు నిమగ్నమై ఉంటారు. అటు మట్టి పనికైనా బండ పనికైనా ఒక చరిత్ర చూసుకున్నట్టయితే కూడా ఉస్మానియా యూనివర్సిటీని కూడా కట్టింది కూడా ఈ వడ్డ బిడ్డలుగా అని చెప్పుకోవచ్చు. అంటే ఒక చెరువులు కట్టడాలు కావచ్చు, ఒక ప్రాజెక్టులు కావచ్చు, ఎక్కడ చూసినా కూడా వీళ్ళ యొక్క శ్రమ మాత్రం చాలా గొప్పదిగా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా Vadde Obanna జయంతి సందర్భంగా కూడా ఇక్కడ డిపిఆర్ఓ అలాగే కలెక్టరేట్ కార్యాలయం మాత్రం అనేక డిమాండ్స్ అయితే పెట్టారు. కాబట్టి వెంటనే కూడా ప్రభుత్వం వీళ్ళ యొక్క డిమాండ్స్ను పరిగణలోకి తీసుకొని కూడా వెంటనే అమలు చేయాలని కూడా వీళ్ళు కోరుతున్నారు. కెమెరామెన్ వేణుతో భూపతి, Suman TV, Siddipet.